బయటికి లీక్ అవ్వకూడదని చెప్పి పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి, బ్లాక్ క్లాత్స్ పెట్టి, అర్ధరాత్రి వరకు పనిచేసి, about two o'clock we started testing some test videos. ఇంకా ట్రైలర్ ప్లే చేయకుండానే we started testing our test videos. ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, ఒకళ్ళో ఇద్దరో నాకు తెలీదు. They started taking drone, డ్రోన్తో ఆ వీడియోలు తీసి whatever we're supposed to show అవి నెట్లో పెట్టడం మొదలుపెట్టారు. That is one year of hard work of so many people, thousands and thousands of man hours, crores and crores of rupees. And for this event, people were working day and night, not sleeping. అంత కష్టపడి ఎవ్రీథింగ్ చేసింది, just one drone flying randomly, they just started leaking out. We didn't know what to do. ఏం చేయాలి అంటే మాది మా వీడియోని టెస్ట్ చేసుకోవడానికి కూడా లేదు. అంత జాగ్రత్తలు తీసుకొని, అంత కష్టపడి, అంత చేసి, we didn't even have time to test our video. Test చేస్తే ఎక్కడ లీక్ అవుద్దనో భయం. So we just took a chance. Leak అవ్వకూడదు, డైరెక్ట్గా ఆడియన్స్ అంత కష్టపడి అంత దూరం నుంచి వచ్చారు, ఫుల్ రిజల్యూషన్తో ఫుల్ స్కేల్తో చూపించాలని we started, we took the risk, డైరెక్ట్గా ప్లే చేద్దాం అని చెప్పి. But there is one thing that I want to talk, that is about Mahesh. No, nothing about the film, nothing about his characterization, nothing about what he did, not yet. But I will something about his character, Mahesh Babu's character. And there is something that we, that we all can learn from him. తన దగ్గర నుంచి మన అందరం నేర్చుకునే గుణం ఒకటి ఉంది, which is, మీరు చెప్తే నమ్మరు, మనందరికీ కూడా ఒక ఎడిక్షన్ ఉందండి, సెల్ ఫోన్ ఎడిక్షన్. అంటే మహేష్ పెడుతున్న రివ్యూస్ చూస్తే కంటిన్యూస్గా ఫోన్ మీద ఉంటుంది అనుకుంటారేమో. Let me tell you, ఆఫీస్కి వచ్చాడు అంటే, షూటింగ్కి వచ్చాడు అంటే సెల్ ఫోన్ పట్టుకోడు. Whether it is eight hours, ten hours, cell phone కార్లోనే ఉంటుంది. తను వచ్చి పని చేస్తాడు. మళ్ళీ వెళ్ళేటప్పుడు కార్ ఎక్కితేనే he will touch his cell phone. That is something that we all should learn. అందరం నేర్చుకోవాలి, అందరం పాటించాలి. Mahesh, I will try my best to be like you. I really admire you on that aspect.
నా చిన్నప్పటి నుంచి నేను చాలాసార్లు చెప్పాను, నాకు రామాయణం అన్నా మహాభారతం అన్నా నాకు చాలా ఇష్టం అని. మహాభారతం తీయడం నా డ్రీమ్ ప్రాజెక్ట్ అని ఆలోచిస్తూ ఉన్నాను. ఈ సినిమా మొదలుపెట్టినప్పుడు కూడా రామాయణంలో ఒక ముఖ్యమైన ఘట్టాన్ని తీస్తానని నేను అనుకోలేదు. బట్ ఒక్కొక్క సీను రాస్తుంటే, ఒక్కొక్క డైలాగ్ రాస్తుంటే, ఒక్కొక్క షాట్ ఊహించుకుంటుంటే I felt అంటే అదొక ఎథీరియల్, నేను నేల మీద నడవట్లేదు, ఎక్కడో గాలిలో ఉన్నానన్న ఫీలింగ్ వచ్చిందండి. అండ్ the first day మహేష్ని రాముడి వేషం వేసి తీసుకొచ్చి ఫోటో షూట్ చేస్తుంటే I had goose bumps. అంటే నాకు నేనే ఒక సగం సగం దిశలో దీంట్లో ఉన్నానంటే, అంటే మహేష్ కొంటిగా ఉంటాడు, కృష్ణుడి కరెక్ట్గా సెట్ అవుతాడు, రాముడు లాంటి ప్రశాంతమైన క్యారెక్టర్కి మహేష్ సూట్ అవుతాడని ఒక డౌటు, ఖచ్చితంగా సూట్ అవుతాడని ఒక నమ్మకం, ఆ రెండిట్ల మధ్యన ఊగిసలాడుతా we did the photo shoot. ఆ ఫస్ట్ ఫోటోని నా బాల్ పేపర్ కింద పెట్టుకొని మళ్ళీ పొరపాటున ఎవరన్నా చూసేస్తారేమో అని చెప్పి తీశాను అది. We had a great time అండి షూటింగ్ ఫర్ this episode. ఒక సిక్స్టీ డేస్ షూట్ చేసాం, రీసెంట్గానే కంప్లీట్ అయింది. Every day was a challenge. అంటే ఆ ఎపిసోడ్లో ఒక్కొక్క sub episode, it's a lot of sub episodes into one episode. ఒక్కొక్క సబ్ ఎపిసోడ్ ఒక సినిమా లాగా ప్రతిదీ కొత్తగా ఆలోచించాలి, ప్రతిదీ కొత్తగా ప్లాన్ చేయాలి, ప్రతిదీ కొత్త ఛాలెంజెస్ అన్నీ కూడా దాటుకుంటా దాటుకుంటా we completed shoot of that sequence. I think that will be one of the most memorable sequences of my films, and definitely Mahesh film also. I think it will be the most memorable. మీరు ఊహించినంత అందంగా ఉంటాడు, మీరు ఊహించినంత పరాక్రమంగా ఉంటాడు, మీరు ఊహించినంత దయార్ద్ర హృదయంతో ఉంటాడు, మీరు ఊహించినంత కోపంగా ఉంటాడు. సో అన్ని రసాలు చూపించాడు రాముడిగా. And I think I'm so so lucky to shoot this episode.